హాయ్! హలో! అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. సో, ఈరోజు ఒక మంచి కర్రీతో మీ ముందుకొచ్చేసాను. So, welcome to our village atha kodallu. ఈరోజైతే కందదుంప పచ్చిరొయ్యల కర్రీ అండి. ఈ కర్రీ మా అత్తయ్య గారు అయితే చాలా బాగా చేస్తారు. సో, ప్రాసెస్‌లోకి వెళ్ళిపోదామా? ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకుని, ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత పచ్చిరొయ్యలు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు అయితే కోసి పెట్టుకున్నాను, అవి కూడా వేసుకుని బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత పసుపు అయితే వేసుకుని కొంచెం సేపు బాగా మగ్గనించుకోవాలండి. ఉల్లిపాయలు అయితే బాగా మగ్గాలి. చాలామంది ఈ కర్రీని అయితే నార్మల్గా కూడా వండుకుంటారండి. కానీ పచ్చిరొయ్యలు వేసుకుని వండుకుంటే ఇంకా బాగుంటుంది. సో, మా ఇంట్లో అయితే కొంచెం నాన్ వెజ్ ఫుడ్ ఇసేలేండి. సో, ఇవి కొంచెం మగ్గిన తర్వాత మనం ముందుగా కందదుంపనైతే బాగా పైన తొక్క చెక్కుకునండి. రైస్ కడిగిన వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్లో వేసుకుని ఉంచుకుని ఒక మూడు నాలుగు సార్లు బాగా కడుక్కున్న తర్వాత అప్పుడు కూరలో వేసుకోవాలండి. ఇప్పుడు ఉల్లిపాయలు అయితే మగ్గిపోయినాయి కదా, ఇప్పుడు కందదుంపలను అయితే వేసుకుని కొంచెం కరివేపాకు వేసుకుని బాగా మగ్గని ఇవైతే బాగా మగ్గనివ్వాలండి. కొంచెం సేపు మూత పెట్టేసుకుని బాగా మగ్గనివ్వాలి. చూసారు కదా, ఇప్పుడైతే కొంచెం మగ్గినయి. మనమైతే దీంట్లో సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు కూరలోకి సరిపడినంత కారం వేసుకోవాలి. కారం అయితే చూసుకుని వేసుకోండి. దీంట్లో మనం పులప వేస్తామండి. ఇదైతే మేము చింతపండు పులప వేసుకుని వండుతున్నాము, ఎటువంటి మసాలాలు యూజ్ చేయకుండా. సో, వాటర్ అయితే కొంచెం ఎక్కువే పడుతుందండి, ఎందుకంటే ఇవి దుంపలు ఉడకాలి కదా. కందదుంప అనేది బాగా ఉడికితేనే దాని టేస్ట్ అండి. ఉడకకుండా ఉంటే బాగోదు అసలు కర్రీ అయితేని. అందుకని చెప్పేసి మా అత్తయ్య గారు అయితే కొంచెం వాటర్ ఎక్కువే వేసుకోవాలన్నారు. ఇప్పుడు చింతపండు నానబెట్టుకున్నాము, చింతపండు పులుపు కూడా వేసుకున్నామండి. కొంచెం ఉడికిన తర్వాత కంద అనేది కొంచెం ఉడికినాక చింతపండు పులుపు వేసుకోండి. చూసారు కదా, ఒకసారి అయితే మనం బాగా కలుపుకొని మూత పెట్టుకుని బాగా ఉడికించుకోవాలి. ఇలా కూర కొంచెం దగ్గరికి అయిన తర్వాత మనకు తెలుస్తుందండి కంద ఉడికిందో లేదో చూసుకుని కొంచెం కొత్తిమీర అయితే వేసుకుని కూర కొంచెం చిక్కబడినప్పటికీ కట్టేసుకోండి, స్టవ్ ఆఫ్ చేసుకోండి. కొంచెం అది పులుసు కింద ఉంటేనే బాగుంటుంది కంద. కంద వేస్తే ఆల్రెడీ చిక్కబడుతుందండి కర్రీ అయితేని, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పేయండి మరి. సో, ఇలా వేడి వేడి అన్నంలో సర్వ్ చేసుకుని తింటే చాలా బాగుంటుందండి. మా ఇంట్లో అందరూ చాలా ఇష్టంగా తిన్నారు కర్రీ అయితేని.
సో, మా అత్తయ్య గారు చేసిన కందదుంప పచ్చిరొయ్యల కర్రీ మీకు కనుక నచ్చితే like, share and subscribe. Thank you.